రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పన్నెండు తేదీన దసరా పండుగ రాబోతుంది. విజయదశమిని దసరా అంటారు. దీనిని ప్రతి సంవత్సరం ఆశ్వీజ మాసంలో శుక్ల దశమి రోజున జరుపుకుంటారు. దసరా వచ్చిందంటే దేశమంతా కూడా ఒకటే కోలాహలం. ఎందుకంటే దేశంలో మిగిలిన ప్రజలు ఉన్నప్పటికీ విజయదశమిని అందరూ కలిసి జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజే ఏ పని ప్రారంభించినా విజయం చేకూరుతుందని విశ్వసిస్తూ ఉంటారు. ఆశ్వీజ మాసంలో మొదటి తొమ్మిది రోజులు శరన్నవరాత్రుల పేరు రోజుకో రూపంలో అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. చివరి మూడు రోజులు దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి. విజయదశమిని దసరా అని పిలుస్తూ ఉంటారు. దసరా పండుగ జరుపుకోవడానికి ఎన్నో పురాణ గాథలు, చరిత్రలు ఉన్నాయి. దేవదానవులు కలిసి పాల సముద్రాన్ని వధించినప్పుడు విజయదశమి రోజునే అమృతం ఉద్భవించిందని ఇతిహాసాలలో పేర్కొన్నారు. శ్రవణ నక్షత్రంతో కలిసిన ఆశ్వీజ మాస దశమికి విజయ అని సంకేతం ఉంది. దీనికి విజయదశమి అని పేరు వచ్చింది. తిథి, వారము, వా తారాబలం, గ్రహబలం, ముహూర్తము మొదలైనవి చూడకుండా దసరా పండుగ రోజు చేపట్టిన ఏ పనినైనా సరే విజయం తథ్యం. దుర్గాదేవి మహిషాసురుడితో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి అతడిని వధించింది. ఈ సందర్భంగా పదవ రోజు పండుగ జరుపుకున్నారు ప్రజలంతా. అదే విజయదశమి పండుగగా రూపొందింది. అయితే ఎంతో పవిత్రమైన ఈ దసరా పండుగ రోజున ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు నిండు నూరేళ్ల ఆయుష్ వస్తుంది. ఇంట్లో అస్సలు డబ్బుకు లోటు ఉండదు. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. దసరా రోజు ఈ రంగు చీర కట్టుకుంటే మీ భర్త సంపాదన కూడా పెరుగుతుంది. మీ భర్త ఎల్లప్పుడూ ఆయుధారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తాడు. ప్రతి పనిలో విజయాన్ని పొందుతాడు. కనుక దసరా రోజు ఆడవాళ్ళు అందరూ కూడా ఈ రంగు చీరను కట్టుకోండి. మరి ఆడవాళ్ళు దసరా రోజు ఏ రంగు చీర కట్టుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. దసరా రోజున ఆడవాళ్ళు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. సూర్యోదయం తర్వాత నిద్రలేస్తే సకల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు. కనుక దసరా రోజు ఉదయం ఆరు గంటల కల్లా నిద్ర లేవండి. ముందు రోజు కూడా అలాగా ముందు రోజు రాత్రి కూడా త్వరగా నిద్రకు ఉపక్రమించండి. అలాగే దసరా రోజు ఇంట్లో పిల్లలు, ఆడవాళ్ళు కన్నీళ్లు పెట్టకూడదు. అలా కన్నీళ్లు పెట్టకుండా ఆనందంగా ఉండేలాగా చూసుకునే బాధ్యత మగవారిదే. అలా చూసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక దసరా రోజు ఏ రంగు చీర కట్టుకుంటే కట్టిందల్లా బంగారం అవుతుంది అనే విషయానికి వస్తే, దసరా రోజున ఆడవాళ్ళు ఎరుపు రంగు చీర కట్టుగాని లేదా స్కై బ్లూ కలర్ చీర కానీ లేదంటే ఎల్లో కలర్ చీర కానీ కట్టుకుంటే చాలా మంచిది. ఈ మూడు రంగుల్లో ఏ రంగులో ఉన్న చీర కట్టుకున్నా సరే అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. శ్రీమాతల అనుగ్రహానికి పొందగలుగుతారు. మగవారు కూడా ఈరోజు రెడ్ కలర్ లేదా స్కై బ్లూ కలర్ లేదా ఎల్లో కలర్ దుస్తులను వేసుకోవాలి.
అలా ధరించడం వలన అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. ముందు ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా తలస్నానం చేసుకుని ఈ రంగు దుస్తులను ధరించండి. ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు, ముసలివాళ్ళు ఇలా అందరూ కూడా ఈ రంగు దుస్తులను ధరిస్తే ఇంటిల్లిపాదికి మంచి జరుగుతుంది. సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈ రంగు దుస్తులను ధరించిన తర్వాత అందరూ ఎర్రటి కుంకుమను నుదుటినగా బొట్టుగా పెట్టుకోండి. ఇలా ఆడవాళ్ళు ఈ రంగు చీర కట్టుకోవడం వలన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ రంగు దుస్తులను ధరించడం వలన అన్ని రకాల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లో అందరికీ మంచి జరుగుతుంది. చేసే పనులలో విజయాలు మిమ్మల్ని వరిస్తాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. కనుక అందరూ ఈ దసరా రోజు ఈ రంగు దుస్తులను ధరించండి. ఇక ఈరోజు ఆడవాళ్ళు ఏ రంగు గాజులు ధరిస్తే మంచిది అనే విషయానికి వస్తే ఆడవాళ్ళు ఈరోజు పచ్చ లేదా ఎర్రటి రంగులో ఉండే గాజులను ధరించాలి. అలా ధరిస్తే మీ భర్త ఆరోగ్యం ఎప్పటికీ బాగుంటుంది. దీర్ఘ సుమంగళిగా వర్ధిల్లుతారు. డబ్బుకు లోటు అనేది రాదు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. అమ్మవారు మిమ్మల్ని పూర్తిగా అనుగ్రహిస్తారు. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక అందరూ దసరా రోజు ఈ రంగు దుస్తులను ధరించండి. అమ్మవారు ఈ రంగు గాజులను ధరించండి. సకల ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. అదేవిధంగా దసరా రోజు ఒక్కసారైనా సరే శంఖాన్ని ఊదాలని శాస్త్రం చెప్తుంది. శంఖం శబ్దం ఎక్కడ వినిపిస్తుందో అక్కడ అమ్మవారు ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఈరోజు శంఖం ఊదే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీ దగ్గర శంఖం లేకపోతే దసరాలోపు ఒక శంఖాన్ని తెచ్చి పూజ గదిలో పెట్టుకోండి. దసరా రోజు మీ ఇంట్లో ఏ అమ్మవారి ఫోటో ఉంటే ఆ అమ్మవారిని దసరా రోజు పూజించండి. అంటే దుర్గాదేవిని, రాజరాజేశ్వరి దేవిని, కనకదుర్గాదేవిని, లలితాదేవిని ఇలా మీ ఇంట్లో ఏ అమ్మవారి ఫోటో ఉంటే ఆ అమ్మవారిని పూజించండి. దసరా రోజు ఇలా పూజ చేసే సమయంలో అమ్మవారి ముందు ఒక అర డజన్ ఎర్రటి గాజులను ఉంచండి. ఇలా ఎర్రటిని గాజులను ఉంచటం వలన ఎప్పటికీ ఐశ్వర్యానికి లోటు రాదు. ఆర్థికంగా బాగా స్థిరపడతారు. సంపాదన మార్గాలు తెరుచుకుంటాయి. ఇలా అమ్మవారి ముందు పెట్టిన గాజులను మీ ఇంటి ఆడపిల్లలకి ఇవ్వండి. అంటే మీకు కూతురు ఉంటే ఆ కూతురు చేతికి ఈ గాజులను ఇవ్వండి. ఒకవేళ మీ కూతురికి పెళ్ళి అయ్యి అత్తగారింటికి ఉంటే ఆమె ఎప్పుడు మీ ఇంటికి వస్తుందో అప్పుడే ఇవ్వండి, పర్వాలేదు. అసలు మాకు కూతుర్లే లేరు అనుకునేవారు ఇంటి ఇల్లాలు అంటే తల్లి అయినా ఏ గాజులు వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఎల్లవేళలా మీపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. అలాగే ఈ దసరా రోజున చేసే దాన ధర్మాలకు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. దాన ధర్మాలు చేయటం వలన ఐశ్వర్యం లభిస్తుంది. సంపదలు రెట్టింపు అవుతూ ఉంటాయి. ఈరోజు ఒక పది రూపాయలను కానీ లేదా ఆహారాన్ని కానీ లేదా బియ్యాన్ని లేదా మీకు తోచినంత ధనాన్ని అడుక్కునే వారికి లేదా పేదవారికి దానంగా ఇవ్వండి. అలా ఈరోజు దానం చేయటం వలన మీ ధన ద్వారాలు తెరుచుకుంటాయి, సంపాదన మార్గాలు తెరుచుకుంటాయి, మీ ఆస్తులు పెరుగుతాయి, రెట్టింపు అవుతాయి, దరిద్రం మాయమైపోతుంది. ఆర్థికంగా మీరు బాగా ఎదగగలుగుతారు. ఈరోజు ఈ నియమాలను పాటించండి. వీలైనంత వరకు red colour, sky blue colour, yellow colour దుస్తులు ధరించడానికి ప్రయత్నం చేయండి. ఈ మూడు కలర్స్లో ఉండే కానీ, ఈ మూడు కలర్స్ కాంబినేషన్లో ఉండే దుస్తులు కానీ ధరించండి. స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ ఈ రంగు దుస్తులు ధరించండి. అప్పుడు అమ్మవారు చాలా ఆనందపడతారు, సకల ఐశ్వర్యాలను ఇస్తారు. అలాగే గాజులను అమ్మవారి స్వరూపంగా భావిస్తారు గనక దసరా రోజు స్త్రీలు ఆకుపచ్చ రంగు లేదా ఎరుపు రంగు గాజులను ధరించండి. అలా ధరించటం వలన మీ సౌభాగ్యాలు, సంపదల బాగా పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు మీ దరిదాపులోకి రావు. ధన వృద్ధి కలుగుతుంది. దరిద్రానికి మీ ఇంట్లో చోటే ఉండదు. అమ్మవారి అనుగ్రహం, ఆమె చల్లని కరుణను మీపై కురిపిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి స్త్రీలు ఈ రంగు దుస్తులను ధరించి ఈ రంగు గాజులను వేసుకొని శుభ ఫలితాలను పొందండి. దసరా అంటే మామూలుగా చెప్పాలి అంటే చెడుపై మంచి విజయం సాధించడానికి పేర్కొనాలి. దేవతలను ఆరాధించటం ద్వారా మంచిని పెంచే శక్తిని మనం పొందుతాము. ఈ విధంగా చెడును నిర్జించే యోగ్యతను మనం సాధించగలుగుతాము. అప్పుడు మన చుట్టూ ఉండే ప్రపంచం కూడా ఎంతో మంచిగా, పద్ధతిగా ఉంటుంది. దానితో పాటే మనం కూడా మంచిగా ఉంటాము. అమ్మవారు దుష్ట శక్తులను నాశనం చేయడానికి కోపంలో ఉన్నప్పుడు దుర్గామాతగా భయంకరమైన రూపాన్ని కలిగి ఉంటుంది. ఆ భయంకరమైన రూపంలో ఉన్న దేవతను శాంతింప చేయడానికి ఆ మన స్త్రీమూర్తులు, పిల్లలు ఎర్రటి కుంకుమతో ఆరాధిస్తూ ఉంటారు. ఇలా చేయటం వలన అమ్మవారి పాదాల వద్ద రక్తం లాంటి ఎరుపు కుంకుమ చూసి దుష్టులు భయకంపితులై ఆమెను ఆశీర్వదించి ఆరాధించిన వారు మాత్రం నిరాపాయమైన రూపాన్ని పొందవచ్చునని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎర్ర కుంకుమతో దేవుణ్ణి పూజించే అంతర్గత అర్థం ఇదనమాట. ఈ పూజల ద్వారా మహిషాసురుడిని మదించిన ఆ దుర్గామాత ప్రశాంతమూర్తి అయి విశ్రాంతి తీసుకుంటుంది. దసరా పది రోజులలో అమ్మవారికి చేసే పూజలు ఆమెను రౌద్రమూర్తి అవతారం నుంచి శాంత స్వరూపిణిగా మార్చి ఆ చల్లని తల్లి దీవెనలు లోకానికి అంతటికీ కూడా ఉండేలాగా చేస్తాయి. ఈ విజయదశమి రోజునే శమీ పూజ కూడా నిర్వహిస్తుంటారు. శ్రీరాముడి వనవాస సమయంలో కుటీరం జప్పి చెట్టు చెక్కతోనే నిర్వహించారని చెప్తూ ఉంటారు. శమి అంటే పాపాలను, శత్రువులని నశింపచేసేది. విజయదశమి రోజు జమ్మి చెట్టును పూజించటం అనేది ఎప్పటి నుండో వస్తున్న ఆచారం. ఋగ్వేద కాలం నుండి జమ్మి ప్రస్తావన ఉంది. జమ్మి చెట్టును సంస్కృతంలో శమీ వృక్షం అని పిలుస్తారు. అమృతం కోసం దేవదానవులు పాల సముద్రాన్ని చిలికినప్పుడు దేవతా వృక్షాలు ఉద్భవించాయి. అందులో శమీ వృక్షం కూడా ఒకటి. అప్పట్లో ఈ చెట్లను అగ్ని పుట్టించే సాధనంగా ఉపయోగించేవారు. అందుకే దీనిని ఆరణి అని పిలుస్తూ ఉంటారు.
కృతాయుగంలో లంకకు వెళ్ళే ముందు శ్రీరాముడు చంద్ర శమి పూజ చేసి వెళ్ళాడు. అందుకే రావణుడి మీద విజయం సాధించాడని రామాయణ గాథ చెప్తుంది. అలాగే మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసం చేసే వెళ్ళే ముందు తమ ఆయుధాలను ఒక మూటలో కట్టి శమీ వృక్షం పైన ఉంచారు. తమ అజ్ఞాతవాసం పూర్తయ్యే వరకు తమ ఆయుధాలను జాగ్రత్తగా కాపాడమని శమీ వృక్షాన్ని కోరి నమస్కరించి వెళ్ళారు. అజ్ఞాతవాసం పూర్తయిపోయిన తర్వాత జమ్మి చెట్టు వద్దకు వచ్చిన పాండవులు శమీ వృక్షానికి పూజ చేసి తమ ఆయుధాలను తీసుకున్నారు. అనంతరం కౌరవులతో యుద్ధంలో పాల్గొని వారిని ఓడించారు. అప్పటి నుంచి విజయదశమి రోజున శమీ వృక్షాన్ని పూజిస్తే అపజయం ఉండదని ఒక నమ్మకంగా మారింది. దసరా రోజు సాయంత్రం సమయంలో జమ్మి చెట్టు వద్ద అపరాజితాదేవిని పూజించి శమి శమేత పాపం శమి శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని శ్లోకాన్ని చదివి జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఆ చెట్టు ఆకులను తుంచుకొని వాటిని బంగారంలాగా భావించి ఇంటికి తీసుకెళ్లారు. దసరా రోజు శమి పూజ సమయంలో అక్కడికి రాలేని పెద్దలకు ఆ ఆకులను ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. శమి ఆకులకు ఉన్న ఆధ్యాత్మిక ప్రాధాన్యతను తెలిపి రీత్యా వాటిని బంగారంతో సమానంగా భావిస్తారు. జమ్మిని పూజించటం అంటే జీవితంలోని సకల విజయాలను సాధించాలని కోరుకోవడం అని అర్థం అందరూ నమ్ముతూ ఉంటారు. జమ్మి చెట్టు ఎలాంటి వాతావరణంలోనైనా సరే సులువుగా పెరుగుతుంది. నీటి లభ్యత లేకున్నా సరే ఎక్కువ కాలము బ్రతుకుతుంది. ఈ జమ్మి చెట్టు నుంచి రాలిపోయే ఆకును రాలుతున్న ఉన్న కొత్త ఆకులు వస్తూనే ఉంటాయి. పూర్తిగా ఆకులు రాలి చెట్టు బోసిపోయినట్టు ఎప్పుడు కనిపించదు. ఇప్పటి యువతకు, నగర వాసులకు ఈ చెట్టు ఉపయోగాల గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ గ్రామీణ జీవితంలో జమ్మి చెట్టుకు ఎంతో అనుబంధం ఉంటుంది. ఈ చెట్టు వేళ్ళు భూసారాన్ని పెంచుతాయి. జమ్మి చెట్టులోని ప్రతి భాగం నాటు వైద్యంలో ఔషధంగా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు గాలి పీలిస్తే ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతూ ఉంటారు. అందుకే శమీ వృక్షం చెట్టు ప్రదక్షిణాలు చేయాలని చెప్తూ ఉంటారు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టే దసరా నాడు రైతులు కూడా తమ పశుపక్షాదుల ఆరోగ్యం కోసం జమ్మి చెట్టును పూజిస్తూ ఉంటారు. దుర్గా తొమ్మిది రాత్రుల పాటు రాక్షసులను వేటాడి సంహరించింది. చివరకు పదవ రోజున రాక్షసులపై విజయం సాధించింది. దానికి గుర్తుగా పదవ రోజున విజయదశమిని దేవతలు, భక్తులు అత్యంత వైభవంగా జరుపుకున్నారు. ఈ రోజే రాముడు దశకంఠుడైన రావణాసురుణ్ణి సంహరించాడు. మనం తెలియక దసరా దసరా అని పిలుస్తూ ఉంటాము. కానీ దాని యథార్థమైన పేరు దసహర. దశ అంటే పది, హర అంట నశించటం. వరగర్వంతో ప్రజలను పీడించే రావణాసురుడి పది తలను భగవంతుడైన శ్రీరామచంద్రుడు సంహరించాడు. కాబట్టి ఈ రోజున దసరా అని వాడుక భాషలో పిలుస్తూ శ్రీరాముడికి ప్రతి సంవత్సరం ఈ రోజున ఉత్సవంలో నిర్వహిస్తారు. అంతేకాదు, మనలో ఉన్న కామము, క్రోధము, లోభము, మోహము, మదమాత్సర్య, అహం, శౌర్యము, పాపచింతన, ద్వేషం అనే పది రకాలైనటువంటి చెడు గుణాలను నశింపచేయమని చెప్పేది దసరా పండగ. శ్రీరాముడు ఈ దశమి రోజునే దుష్ట సంహారం గావించి విజయాన్ని పొందాడు. కనుక ఆయుధంగా కూడా దీనిని విజయదశమి అని పిలుస్తారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అలాగే ఈరోజు ఆయుధ పూజ చేస్తారు. ఆయుధ పూజ అంటే కేవలం కత్తులు బాణాలనే కాదు, మనం ఏ వృత్తిలో ఉంటే ఆ వృత్తికి సంబంధించిన పనిముట్లను రాముల వారి పాదాల చెంత ఉంచి ఆ వృత్తిలో ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయం కలగాలని పూజ చేయాలి. స్కూలుకు, కాలేజీలకు వెళ్ళే పిల్లలు పుస్తకాలను, పెన్నులను, ఆఫీసుకు వెళ్ళే ఉద్యోగులు ల్యాప్టాప్, ఐడి కార్డులను, వ్యవసాయానికి వెళ్ళే రైతులు నాగలిని, ట్రాక్టర్ను, తాళాలను దేవుడి పాదాల చెంత ఉంచి పూజ చేయాలి. కొత్త వాహనాలను లేదా పాత వాహనాలను శుభ్రం చేసి పూజ చేసుకోవాలి. అలా ఆయుధ పూజ చేస్తే సంవత్సరం అంతా కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీరామ రక్ష కలుగుతుందని విశ్వాసం. అసలు ఈరోజే ఆయుధ పూజ ఎందుకు చేయాలి అంటే, మాయాజూతంలో ఓడిపోయిన పాండవులు పన్నెండేళ్ల అరణ్యవాసాన్ని, మరో రెండు ఏళ్ల అజ్ఞాతవాసాన్ని గడిపారు. ఎవరికి అనుమానం రాకుండా అజ్ఞాతంలో గడపడం కోసం విరాట రాజు కొలువులో అత్యంత దీనమైన జీవితాలను గడిపారు పాండవులు. దసరా నాడే వారి అజ్ఞాతవాసం ముగిసిపోయింది. అదే సమయంలో విరాట నగరం మీదకు దండెత్తి వచ్చిన కౌరవులను ఎదుర్కొనేందుకు జమ్మి చెట్టు నుండి దాచుకున్న తమ ఆయుధాలను బయటకు తీసి పూజ చేశారు. ఈ సందర్భాన్ని స్మరించుకుంటూ దసరా రోజు ఆయుధ పూజను చేయడం పరిపాటి. ఎంతటి వారికైనా సరే కష్టాలు రాకుండా మానవు. వాటిని అధిగమించి తిరిగి తమ తమ శక్తులను కూడా కూడగట్టుకోవాలన్నది ఆయుధ పూజ చెబుతున్న మాట. దసరా పండుగకు నీలిరంగులో మెరుస్తూ కనిపించే పాలపిట్టకు సంబంధం ఉంటుంది. నవరాత్రులు పూర్తయ్యాక విజయదశమి రోజున పాలపిట్టను చూడ్డాన్ని అదృష్టంగా, శుభసూచకంగా ప్రజలు భావిస్తారు. ఎప్పుడో గాని కనిపించని ఈ అరుదైన పక్షి విజయదశమి నాడు ఖచ్చితంగా దర్శనమివ్వటం మరో ప్రత్యేకత. ఈ పర్వదినం రోజున ఊరు శివార్లలోని పంట పొలాల్లో తలుక్కున మెరిసి జనాలకు ఆహ్లాదాన్ని పంచుతుంది ఈ పక్షి. తెలంగాణ రాష్ట్ర పక్షి అయిన ఈ పాలపిట్టను శుభాలకు, విజయాలకు చిహ్నంగా భావిస్తారు. దసరా రోజున పాలపిట్టను చూడ్డాన్ని ప్రజలు ఎంతో అదృష్టంగా, శుభసూచకంగా భావిస్తారు. ఈ సాంప్రదాయం వెనక ఉన్న కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. పూర్వం పాండవులు అరణ్యవాసాన్ని ముగించుకొని రాజ్యానికి తిరిగి వస్తూ ఉండగా పాలపిట్ట కనిపించిందట. అది కూడా విజయదశమి రోజు కనిపించటం గమనం. నాటి నుంచి పాండవులకు అన్ని విజయాలే సిద్ధించాయని చెప్తూ ఉంటారు. ఆ తర్వాత విజయదశమి రోజున మగవాళ్ళు అడది అడవికి వెళ్ళి పాలపిట్టను చూడడం అలవాటుగా చేసుకున్నారు. అలా ఈ సాంప్రదాయం వచ్చిందని పెద్దలు చెప్తుంటారు. విజయదశమి రోజున పాలపిట్టను చూస్తే అంతా శుభమే జరుగుతుందని, చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరుతుందని ప్రజల నమ్మకం.
అందుకే దసరా రోజున పాలపిట్టను చూడడానికి అంత ప్రాధాన్యత ఏర్పడింది. దసరా వచ్చిందంటే జమ్మి చెట్టుతో పాటు పాలపిట్టను కూడా చూడాల్సిందే. ఆ పక్షికి వినయంగా మొక్కాల్సిందే. నీలము పసుపు రంగుల కలబోతలో పాలపిట్ట చూడడానికి ఎంతో అందంగా ఉంటుంది. తెలంగాణ రాష్ట్రమే కాదు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఒరిస్సా, బీహార్ రాష్ట్రాల్లో అధికార పక్షి కూడా పాలపిట్టనే కావటం విశేషం. అయితే అడవులతో పాటు ఇప్పుడు పాలపిట్ట కూడా కనుమరుగైపోతుంది. ఊళ్ళల్లో అక్కడక్కడ ఓ మెరుపు మెరుస్తున్నట్టు కనిపిస్తున్న నగర శివార్లలో మాత్రం పూర్తిగా కనుమరుగైపోయింది. మరోవైపు దసరా రోజున పాలపిట్టను తప్పనిసరిగా చూడాలనే ప్రజల విశ్వాసాన్ని కొంతమంది సొమ్ము చేసుకోవడానికి చూస్తున్నారు. పాలపిట్టను పంజరాల్లో బంధించి తీసుకొచ్చి శుభాలు కలుగుతాయంటూ ప్రజలకు చూపించి డబ్బులు వసూలు చేస్తుంటారు. అలా చేస్తే అదృష్టం రాదు, దురదృష్టం వస్తుంది. ఇక మరికొంతమంది దసరా పండుగ రోజున పాలపిట్టను కొని వాటిని ఊరి చివరన పొలాల మధ్య విడిచిపెడుతూ ఉంటారు. అలా చేస్తే తమకు అంతా శుభమే కలుగుతుందని వారి నమ్మకం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ విధంగా జమ్మి శమీ వృక్షం చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి అని చెప్తూ ఉంటారు. ఈరోజు ఈ కలర్ చీర కట్టుకోండి, ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. అలాగే ఈ గాజులు వేసుకోండి. ఆ గాజులు వేసుకున్నట్లయితే మంచి జరుగుతూ ఉంటాయి. దుర్గా తొమ్మిది రాత్రుల పాటు రాక్షసులను వేటాడి సంహరించింది కాబట్టి చివరకు పదవ రోజున రాక్షసులపై విజయం సాధించింది. దానికి గుర్తు.